శ్రీ మాత్రే నమః. హరికృష్ణ astrologyr Kakinada. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న గంట సింబల్ టచ్ చేయండి. ఏదైనా సమస్యలు ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా సంప్రదించగలరు. అయ్యా, అన్ని కర్మ రిజిస్టర్ల గురించి చెప్పాను. ఏంటి పూర్వజన్మలో ఏమేమి తప్పులు చేస్తారో ఆ తప్పులకి ఈ జన్మలో కర్మ రిజిస్ట్రీ అనేది ఎలా పుడుతుంది అనేది కూడా అన్నీ వివరించాను. అలాగే యోగం ఎలా పుడుతుంది, ఒక మనిషికి యోగం ఎలా పుడుతుంది అంటే, తెల్ల బట్టలు వేసుకున్న వాడంతా పొలిటీషియనేనా? తెల్ల బట్టలు వేసుకున్న వాడంతా పొలిటీషియనేనా? ఏంటి తెల్ల బట్టలు ఖద్దరు చొక్కాలు వేసుకున్న లుచ్చా నా కొడుకులను మనం ఎంతమంది చూడలేదు? తెల్ల బట్టలు వేసుకుని బొట్టెట్టుకుని ఏంటి ఆడేదో నీకు పెద్ద మనిషిలా పడితే నీతిమంతుడాడు. ఖద్దరు బట్టలు వేసుకుని తెల్ల బట్టలు వేసుకున్న వాళ్ళంతా నీకు నీతిమంతులు, పెద్ద మనుషులునా? నెంబర్ వన్ లుచ్చా నా కొడుకులు, నెంబర్ వన్ టీ చీటర్సు. ఇలా ఇలాంటి వాళ్ళంతా రాహు కర్మతో ఉన్న వాళ్ళే. తెల్ల బట్టలు వేసుకొని ఏంటి ఖద్దరు చొక్కాలు వేసుకొని సొసైటీలో పెద్ద మనుషుల్లాగా అది సంచరించే వాళ్ళంతా నీకు నీతిమంతులేనా? అలాగే కాషాయం వేసుకుని రుద్రాక్షలు వేసుకునే వాళ్ళంతా నీకు స్వాములేనా? కాషాయం వేసుకుని రుద్రాక్షలు వేసుకుని దేవు దేవుడు నామం చేసుకుంటూ పైకి నీకేమో ఏంటి స్వామిలా కనబడతారు, చేసేటివన్నీ లుచ్చా పనులే. మనం చూ ఎంతమందిని చూడట్లే. ఏంటి నిత్యానంద స్వాములని, ప్రేమానంద స్వాములని ఎంతోమంది ఏంటి ఎంతమంది లుచ్చా యాదవులను చూడలేదు. రుద్రాక్షలు వేసుకుని ఆడేదో పంగనామాలు పెట్టుకొని ఏంటి వస్తే స్వామి అని కాళ్ళకు పడిపోతారు పిచ్చి జనాలు. ఏంటి ఎవడో పది హామీలు ఎలక్షన్ల ముందు పది హామీలు ఇస్తాడు. ఏంటి ఇది ఈ పథకం అంటాడు, ఆ పథకం అంటాడు. ఏంటి తీరా గెలిచిన తర్వాత ఇంతవరకు ఏది రాలేదు. మరి జన పిచ్చి జనాలు, మన సొసైటీలో అందరూ పిచ్చి జనాలు. ఏంటి ఏంటి ఇవన్నీ ఏంటంటే వాడు స్వార్థం వాడు ఏదో చూసుకోవడానికి గ్యామ్లింగ్ మాటలు చెప్పి ఏదో గెలుస్తాడు. ఏంటి తెల్లబట్టలు వేసుకున్న వాళ్ళంతా పొలిటీషియన్లే. ఏంటి రాజకీయాలు ఉన్న వాళ్ళంతా నీతిమంతులేనా? ఎంతమంది లుచ్చా యాదవుల్ని, లుచ్చా రాజకీయ నాయకుల్ని చూడలేదు మనం? ఎంతమంది లుచ్చా నా కొడుకుల్ని, లుచ్చా సాముల్ని చూడలేదు? అంటే దండం పెట్టుకుని దేవుడి దేవుడి గుడికి వెళ్ళి దండం పెట్టుకుని బొట్టెట్టుకుంటే నీతిమంతుడు. ఏంటి అది. ఏ అలాగే ఈ గ్రహాలు కూడా గురుచంద్రులు కలిసిన వాళ్ళందరూ నీకు రామారావులా గజకేసరి యోగం పట్టేస్తుందా? చాలామంది జాతకాలు నేను చూశాను, ఇప్పటికి ఎన్నో వేల జాతకాలు చూశాను. చాలామందికి ఉన్నాయి గురుచంద్రులు కలిసిన వాళ్ళు అందరూని. ఏంటి గురుచంద్రులు కలిసిన వాళ్ళందరూ నా దగ్గరికి వచ్చేసి, ఏమంటే రామారావు గారికి గురుచంద్రులు కలిశారండి, నాకు వచ్చే గురుదశలు ఏమన్నా గజకేసరి యోగం పుడుతుందా? గురుచంద్రులు కలిస్తే రామారావుకి ఏదో గురుచంద్రులు కలిశారని ఏంటి నా దగ్గరికి వచ్చేసి ప్రతి ఓడు గురుచంద్రులు కలిశారండి, నాకు గజకేసరి యోగం ఎప్పుడు వస్తుందండి, నాకు గజకేసరి ఎప్పుడు ఎప్పుడు వస్తుంది, పిచ్చ నా కొడకల్లారా. ఏంటి అలాగే స్వక్షేత్రాల్లోని ఉచ్చక్షేత్రాల్లోని లగ్నం నుంచి ఉచ్చక్షేత్రాలు స్వక్షేత్రాల్లోని గురువు ఉంటే హంసయోగం అంట. ఎవరికో జయలలితకు ఉందంట, ఆమె గురుద గురుమహాదశలో సీఎం అయిపోయిందంట. ఏంటి ఇలాగా ఎవరికో శశియోగం ఉందండి, ఎవరికో మహాలక్ష్మి యోగం ఉందండి, ఎవరికో కుబేరు యోగం ఉందండి అంటే ఎవడికో గురువు కర్కాటకులు ఉంటే నీకు హంసయోగం అన్న. ఎవడికో ఎవడికో లగ్నం నుంచి క స్వక్షేత్రాల్లో ఉచ్చక్షేత్రాల్లో గురువు ఉంటే ఆడికి ఏదో యోగం పుట్టిందని నీకు యోగం పుట్టేస్తుందంటే అది పిచ్చి మాట. పిచ్చి జనాలు, పిచ్చి మనస్తత్వాలు. అది యోగం అనేది యోగం అనేది అది కాదు. యోగ యోగం అనేది అలా పుట్టదు. యోగం అనేది అన్ని గ్రహాలు సంయోగం పొందాలి. అన్ని గ్రహాలు కూడా సంయోగం పొందితేనే యోగం. మరి రామారావు గారికి గురుచంద్రులు కలిశారు, ఆయనకి యోగం ఎలా పుట్టింది? అన్ని గ్రహాలు స్వ స్వనక్షత్రాల్లో ఉంటే ఉన్నాయి. అన్ని గ్రహాలు సంయోగం గోచార జాతకరీత్యా గోచారీత్యా సంయోగం పుట్టినప్పుడు ఆయన ఆయన ఫైల్లోకి వచ్చాడు గజకేసరి యోగం పుట్టి. అంతేగాని ఏమండి రామారావు గారికి తులాలగ్నం అండి, లగ్నంలోనే చంద్రుడు గురుడు ఉన్నాడండి. ఏంటి రాముడికేమో కర్కాటక లగ్నం, లగ్నంలోనే చంద్రగురులు ఉన్నారండి. రాముడు ఎన్నో కష్టాలు పడ్డాడు, అవి నీకు తెలిసే లేదు. అంటే గురుమహాదశలోనే అంటే ప్రతి ఓడుని శని ఉచ్చలో ఉన్నాడండి నాకు శశియోగం అండి, లగ్నం నుంచి శని ఉచ్చలో ఉన్నాడండి నాకు శశియోగం ఎప్పుడు పుడుతుందండి. అంటే అన్ని గ్రహాలు సంయోగం పొందాలి, అన్ని ఈ గ్రహాలు కూడా గోచార రీత్యా కూడా సంయోగం పొందాలి. అంతేగాని ఏంటి గు గురుచంద్రులు కలిశారండి నాకు గజకేసరి యోగం ఎప్పుడు వస్తుందండి, మా అబ్బాయికి హంసయోగం ఎప్పుడు వస్తుందని ఒక నా కొడుకు ఫోన్ చేసి, ఒక నా కొడుకు చూస్తే శశియోగం ఎప్పుడు వస్తుందండి అని ఎవడికో శశియోగం ఉందని ఏదో యూట్యూబ్లో చెప్పారంట, ఇలాగుంటే శశియోగం అని, ఆడికి అలాగే ఉందంట, నాకెప్పుడు శశియోగం వస్తుంది? ఇది కాదురా పిచ్చనాయిల్లారా, గ్రహాలు సంయోగం పొందాలి. నువ్వు అడుక్కు తినేవాడివా కోటీశ్వరుడా అనేది కాదు అక్కడ గ్రహాలు నిర్ణయించేది. నీకు చదువు ఉందా, నీకు నీకు చదువు ఉంటేనే శశియోగమా, చదువు ఉంటేనే ముఖ్యమంత్రి అవుతావా అనేది కాదు అక్కడ. చదువు ఉంటేనే నువ్వు డబ్బున్నవాడు అవుతావు అనేది ముఖ్యం కాదు. అది ప్రతి వాడికి చదువు ఉంది. చదువు ఎంబీఏలు చదివి రోడ్డు మీద ఎందుకు తిరుగుతున్నారు రా పిచ్చనా కొడకల్లారా? ఎంతోమంది ఎంబీఏలు చేసి రోడ్డు మీద ఎందుకు తిరుగుతున్నారు? ఎందుకు పనికిరాని వాళ్ళు ఈరోజేమో మేడలు కట్టి ఎన్నో అది పొలిటీషియన్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, చదువు సంధ్య లేని వాళ్ళు. చదువుకునే వాళ్ళు పిచ్చోళ్ళ రోడ్ల మీద తిరుగుతున్నారు. గ్రహాలు నిర్ణయిస్తాయి, మీరు కాదు నిర్ణయించేది. అంటే నువ్వు సాఫ్ట్వేర్ చదివినంత మాత్రాన్ని నువ్వేనా పెద్ద పుడింగివా, నువ్వేనా పెద్ద తెలివైనోడివా, నువ్వేనా పెద్ద మైండ్ బాగా ఉండి పై పైకి వచ్చేస్తావనా? కాదు కాదు. నీకు పుట్టినప్పుడు గ్రహాలు స్టాంప్ వేసేసి ఉంటాయి, నువ్వు ఎవడవా అనేది, నువ్వు ఏమవుతావు అనేది. ఎవరికన్నా ఏంటి ఎవడ తలరాత ఆడిది, గ్రహాలు నిర్ణయిస్తాయి అది. ఇప్పుడు నన్ను జ్యోతిషం చెప్పమని నిర్ణయించింది, అంతేగాని ఇది నేనేదో యోగం పుట్టేసి కోటీశ్వరుడు అవుతానని నాకేం చెప్పలేదు. గ్రహాలు జ్యోతిషం చెప్పమని నాకు చెప్పింది, అంతవరకే నేను చేస్తాను. ఒకడు ముఖ్యమంత్రి అవ్వాలని ఉంటుంది, అంతే, ఆ గ్రహాలు నిర్ణయిస్తాయి అది. ఒకడికేమో ఉద్యోగం రావాలని ఉంటుంది, గ్రహాలు అవి ఆ ఉద్యోగం వచ్చేదా లేదా గ్రహాలు నిర్ణయిస్తాయి అన్నమాట. ప్రతి దానికి కూడా గ్రహాలు నిర్ణయిస్తేనే మనం చేస్తాం. మనం అయిపోదాం ఇవాళ సీఎం అయిపోదామంటే అది నీ వల్ల కాదు, గ్రహాలు నిర్ణయించాలి అది.
పైన గ్రహాలు నిర్ణయిస్తేనే అన్ని గ్రహాలు సంయోగం పొంది అన్ని గ్రహాలు గోచారరీత్యా సంయోగం పొందినప్పుడే నీకు యోగం పుడుతుంది. అంతేగాని గురుచంద్రులు కలిశారు, గురుచేతలో నాకు అది గురుదశలో నాకు గజకేసరి యోగం అండి, చంద్రదశలో నాకు గజకేసరి యోగం వస్తుందంటే కాదు, కాదమ్మా. అన్ని గ్రహాలు సంయోగం పొందాలి. రామారావు గారికి అన్ని గ్రహాలు స్వనక్షత్రాల్లో ఉన్నాయి, ఉచ్చ ఉచ్చులో ఏమీ లేదు, అలాగే నీచులో కూడా ఏమీ లేదు. అలా అది గోచారరీత్యా సంయోగం పొందినప్పుడు ఆయన గజకేసరి యోగం బట్టి ముఖ్యమంత్రి అయ్యారన్నమాట. అది ఈ కాన్సెప్ట్ ఏంటంటే యోగం అనేది ఏంటి నిర్ణయించాలంటే గురుచ ఇది గ్రహాలు సంయోగం పొందినప్పుడే మా యోగం పుడుతుంది అన్నమాట. అది అంతేగాని ఏంటి గురుచంద్రుడు కలిశారు, నాకు గురుదశలో ఏమన్నా వస్తుందా, చంద్రదశలో ఏమన్నా వస్తుందా, శని దశలో ఏమన్నా వస్తుందా, శుక్రదశలో ఏమన్నా వస్తుందా, శశి యోగం, మాలవీ యోగం, ఏంటి రుచిక మహాపురుష యోగం, ఇలాంటివన్నీ వస్తాయా? ఇవి కాదు. అన్ని గ్రహాలు సంయోగం పొందినప్పుడే యోగం అన్నమాట. అది హరికృష్ణ అస్ట్రాలజర్, కాకినాడ. శ్రీ మాత్రే నమః.